ఘనత వహించబడిన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన కృపలో కాపాడబడుతున్న మీకు వందనములు. 2025 అక్టోబర్ 10వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం కీర్తనలు 91:1. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. కీర్తనల గ్రంథములో అతి శ్రేష్టమైన కీర్తన 91వ అధ్యాయం. ఇందులో 23 వాగ్దానాలు మనకు కనబడుతున్నాయి. సంరక్షణని, దేవుని పరామర్శ, ఆయన మనను పోషించి నడిపించు విధానం, శత్రుల మీద మనకున్న విజయములను గూర్చిన శ్రేష్టమైన వాగ్దానాలు. ఇలా చెప్పుకుంటూ రాగలిగితే చాలా వాగ్దానాలు మనకి ఇక్కడుంటున్నాయి. అయితే దేవుని యొక్క ప్రజలైన యూదులకు 91వ కీర్తన అతి ప్రాముఖ్యమైనది. ప్రతి రాత్రి పండుకొనుటకు ముందుగా ఈ కీర్తనను ప్రార్థనాపూర్వకంగా వారు చదవడం జరుగుతుంది ఈ రోజు వరకు. అయితే ఇక్కడ మనం గమనించాలి, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును అని 91:11లో మనము చూడగలం. అంటే క్రీస్తుని శోధించిన అపవాది ఆయనకే ఇక్కడ ఎత్తి చూపించడం మనము చూస్తున్నాం. కిందికి దుముకుము అని అక్కడ శోధించినట్లు మత్తయి 4:6లో చూడగలం. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మాటలో ఎన్నో పరమార్థికమైనటువంటి అర్థాలు మనకు అర్థవంతం కాగలుగుతాయి. మహోన్నతుని యొక్క చాటు అనే మాట కూడా చూడగలిగితే దానిని మనము దాగుచోటు, అది కీర్తన 32:7లో చూడగలం. మహోన్నతుడు, సర్వశక్తివంతుడు, సర్వశక్తిగల దేవుడు. పాత నిబంధన కాలములో ఎక్కువగా దేవుడు ఆ విధంగా సంబోధింపబడినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. మహోన్నతుడైన దేవునికి, నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొరపెట్టుచున్నానని కీర్తన 57:2లో చూడగలం. నేను సర్వశక్తిగల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవైయుండుము. మనము ఆదికాండం 17:1లో చూస్తే బైబిల్ మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. ఆ తర్వాత నయోమి కూడా ఈ విధంగా చెబుతూ ఉన్నది, సర్వశక్తుడు నాకు చాలా దుఃఖము కలుగజేసెను. అది రూతు 1:20. మహోన్నతుని చాటు సర్వశక్తుని యొక్క నీడగానున్నది. అది మనకు నివాస స్థలం, విశ్రమించు స్థలం. క్రొత్త నిబంధన కాలమందు క్రీస్తునందు మనము భద్రముగా ఉన్నాము. అదే మనకు దాగిడి చోటు, విశ్రాంతినిచ్చేటువంటి స్థలము. ఈ విధంగా మనం వాక్యాన్ని బట్టి మనం అర్థం చేసుకునేటువంటి విధానం ఈ విధంగానే మనకు తెలియపరచబడుతూ ఉంది. యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉంటాడని కీర్తన 121:5లో చూడగలం. యెషయా గ్రంథమందు నీడను గూర్చిన ప్రస్తావన కలదు. గాలి వాన తగలకుండా ఆశ్రయముగాను, వెట్ట తగలకుండా నీడగాను ఉంటివి. యెషయా 25:3లో మనకు చెప్పబడుచున్నది. అలసట పుట్టించు దేశమున ఆయన గొప్ప బండ నీడవలే ఉండును. అదే 32:2లో మనము చూడగలం. పరమగీతములో చూస్తే జల్దరు వృక్షపు యొక్క నీడన కూర్చుని ఉండడం. అడవి వృక్షములలో జల్దవృక్షం ఎట్లున్నదో పురుషులలో నా ప్రియుడు అట్లున్నాడు. ఆనందభరితనై నేను అతని నీడన కూర్చుంటిని. పరమగీతము 2:3లో వ్రాయబడి ఉంది. దేవుని బిడ్డలైనటువంటి మనం ఈ వాక్యాలను బట్టి మనం అర్థం చేసుకోవలసిన విషయం ఏమిటి అంటే, మన దాగుచోటు మన ప్రభువై ఉంటున్నాడు అన్న విషయం మనం ఎక్కడ కానీ మరిచిపోకూడదు. కావున మన యొక్క ప్రభు ఎప్పుడూ కానీ మనలను విడిచి మనకెప్పుడూ దూరంగా ఉండేవాడు కాదు. ఆయన ప్రేమ మనకు లేకుండా ఈ లోకములో మనము జీవించలేం. భూమి మీద చెదిరి ఉన్నటువంటి ప్రతి ప్రాణి దేవుని యొక్క ప్రేమను పొందుకుంటున్నది కాబట్టి నేటి వరకు కూడా సజీవంగా ఉండడం మనం చూస్తూ ఉంటున్నాం. అటువంటి మహా గొప్ప దేవాతి దేవుని యొక్క ప్రేమను పొందుకుంటూ ఈరోజు మన యొక్క జీవిత విధానాన్ని ఈ విధంగా మనం నడిపించుకోవడం అనేది కేవలం ఆ పరమతండ్రి యొక్క దైవిక కృప మాత్రమే. కావున పరిశుద్ధ గ్రంథంలో దేవుడు మనకిచ్చిన వాగ్దానమైన, లేక ఆదరణతో కూడిన మాట అయినా, లేక ధైర్యాన్ని చేకూర్చేటువంటి మాట అయినా, అది ఏదై ఉన్నప్పటికీ కూడా మన నిజ జీవితంలో దేవుడు దాన్ని సంపూర్ణంగా జరిగించి భవిష్యత్తును అన్ని విధములు కూడా ఆశీర్వాదకరంగా దేవుడు మనల్ని ముందుకు నడిపించగలడు. ప్రార్థన. పరమ తండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు తండ్రి.
మీ ఎడల భయభక్తి కలిగినటువంటి మాకు తండ్రి దూతలను మీరు ఉంచగలిగారు. మా జీవితములో తండ్రి మమ్మల్ని కాపాడు దేవుడై ఉంటున్నారు. మీరు మాకు సర్వశక్తి కలిగిన దేవుడుగా ఉండి మీ భద్రతలో మమ్మల్ని నడిపిస్తూ ఉంటున్నాడు. దేవా, మీ మాటలు వినుచున్న మీ బిడ్డల యొక్క జీవితములో తండ్రి మీ ద్వారా సమస్త విధములైనటువంటి తండ్రి మేళ్లను పొందుకొని మీ బిడ్డలు మరింత కృతజ్ఞులై జీవించటానికి మీరే కృపచూపమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.